ఇప్పుడు ఈ ఈవీఎంస్ కి సంబంధించి 3 నెలలు అయిపోయినప్పటికీ కూడా 25 నుంచి 28వ తారీఖు ఆ 12 ఈవీఎంలకు సంబంధించి కౌంటింగ్ చేస్తామని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ చెప్పింది. అయితే వైసీపీ మిగతా నియోజకవర్గాల్లో రీకౌంటింగ్ ఏమైనా డిమాండ్ చేసే అవకాశం ఉందా?
అంటే మామూలుగా ఒకసారి ఎలక్షన్ అయిన తర్వాత బహుశా 6 నెలల లోపు అనుకుంటాను, అభ్యంతరాలు ఉంటే రిటర్న్గా చేయొచ్చు. ఒకటి ఈవీఎంల పైన అనుమానాలు ఉన్నా ఈవీఎంలు రీకౌంటింగ్ అన్నా ఇంకోటైనా ఇంకోటైనా 40,000 రూపాయలు ఎంతో ఫీజు కడితే ఒక్కొక్క సెటప్కి వాళ్ళు చేస్తారు. ఇప్పుడు 5 లక్షల చిల్లర కట్టాడంటే 10 ఈవీఎంలకి ఏదో కట్టినట్టున్నాడు బాలినేని గారు, 10ో 12కో. అయితే అప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఎట్లా అమలు అవుతుందో తెలియట్లేదు.
12 ఈవీఎంలు కట్టారు ఆయన.
ఇప్పుడు కొత్త సమస్య వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు వైసీపీ ఆర్గ్యుమెంట్ ఏంటి ప్రధానమైంది? నెంబర్ 1, ఈవీఎంలో పడిన ఓట్లకి ఈవీ ప్యాడ్లో పడిన ఓట్లకి పోల్చి చూడాలి అంటున్నారు. అది ప్రధానమైన. అంటే ఈవీఎంలో 1000 ఓట్లు పోలైంటే ఈవీ ప్యాడ్లో 1000 చిల్లర పడింది అనుకోండి, అప్పుడు రాంగ్ ఉన్నట్టే కదా, నెంబర్ 1.
ఓకే.
నెంబర్ 2, ఈవీఎంలో ఒక పార్టీకి 1000 వచ్చి అదే పార్టీకి వీవీప్యాట్లో తేడా వచ్చింది అనుకోండి, అంటే ఓటింగ్లో ఎక్కడో తేడా వచ్చినట్టు కదా. కాబట్టి అనుమానాలు తీరాలంటే వీవీప్యాడ్లు ఈవీఎంలు ని పోల్చి చూడాలి.
అవును.
అలాంటిది జరిగితే ఈ సమస్యకు ఒక ముగింపు కలుగుతుంది. అట్లా కాకుండా ఈవీఎంల పనితీరు బాగుందని మళ్ళీ మీరందరూ ఓట్ మళ్ళీ దాన్ని చెక్ చేసుకోండి అంటే ఇంకా దానికి మీనింగ్లెస్. ఈవీఎంల పనితీరుని ఈవీఎంల ద్వారా చెక్ చేయలేం. ఇప్పుడు అనుమానం ఎందుకు వైసీపీ వాళ్ళకి, ఈవీఎంలో ఎవరి పార్టీకి ఓటేసినా ఈవీ ప్యాడ్లు ఏమో మాకు కనపడేది కనపడుతుంది, అక్కడేమో ఏరే రిజిస్టర్ అవుతుందా అనే విమర్శలు వస్తున్నాయి దేశంలో. అది రైట్ are wrong నిరూపించుకోవాల్సింది ఎలక్షన్ కమిషనే. అది తేలాలంటే వీవీప్యాట్లకి ఈవీఎంలకి క్రాస్ చెకింగ్ జరగాలి. ఇప్పుడు ఈవీఎంలో నేను ఓటేసిన తర్వాత ఎక్కడ చూసుకుంటాం? వీవీప్యాట్లో చూసుకుంటాం. అది ఒక 10 సెకండ్ల పాటు మనకు కనపడుతుంది, మనకు వేసిన గుర్తు, ఓకే సేఫ్ అనుకుంటాం.
అవును.
తేడా వస్తే అక్కడ గొడవ చేస్తాం. కానీ నాకు అక్కడ కనపడింది. ఇప్పుడు అనుమానం ఏంటంటే ఈ వీవీప్యాట్లో కనపడింది కానీ ఈవీఎంలో వేరే పడింది అని అంటున్నారు. ఇప్పుడు సింపుల్గా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కంటిన ఆ 12 ఈవీఎంలకి ఆ 12 ఈవీఎంల పరిధిలో ఉన్నటువంటి ఈవీ ప్యాడ్లకి మధ్య క్రాస్ చెకింగ్ చేస్తే సేమ్ వచ్చేసింది అనుకోండి ఈవీఎంలకి, వైసీపీ ఆరోపణలకు అక్కడ ముగింపు అయిపోతుంది.
ఓకే.
అట్లా కాక అదే సుప్రీంకోర్టు తీర్పు యొక్క సారాంశం కూడా. ఇప్పుడు మళ్ళీ తేడా వచ్చిందానికి మొత్తానికి కడతారు మళ్ళీ. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ఎలక్షన్ కమిషన్, అలా కాకుండా ఎలక్షన్ కమిషన్ మళ్ళీ ఈవీఎంలే నేను పరిశీలిస్తానంటే మళ్ళీ విమర్శలు అట్లే ఉంటాయి. అది ఈ ఎలక్షన్ కమిషన్ యొక్క అపనమ్మకాన్ని తెచ్చుకుంటుంది. కాబట్టి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఆధారంగా ఈవీవీప్యాట్లకి ఈవీఎంలకి మధ్య క్రాస్ చెకింగ్ జరగాలి. ఇద్దరు రెండు ఒకే అని చెప్పి నిరూపించితేనే మాత్రమే ఈరోజు ప్రతిపక్షాలు వచ్చిన ఆరోపణలకి ముగింపు పలుకుతుంది. అలా కాకుండా మీరు ఈవీఎంల వరకే పరిమితం తెలియదు ఏం చేస్తారు, ఈవీఎంలకు పరిమితం చేసి మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారు వైసీపీ వాళ్ళు. కాబట్టి ఇది ఇక్కడికి ముగిసిపోవాలంటే ఎలక్షన్ కమిషన్ క్రాస్ చెకింగ్ ఒప్పుకోవాలి, క్రాస్ చెకింగ్ చేసి నిరూపించాలి. అది బాధ్యత కూడా. ఎలక్షన్ కమిషన్ ఈవీఎంలు తీసుకొచ్చిన తర్వాత మిషన్స్ని అనుమానాలను ఎప్పుడు వచ్చినా ఛాలెంజ్గా తీసుకోవాలి, భారంగా తీసుకోకూడదు. కొంతకాలం పాటు ఉంటాయి, ఇది ప్రజాస్వామ్యం, 5 ఏళ్ల పాటు మీకు అధికారాన్ని ఇస్తున్నాం, ఎలక్షన్ కమిషన్ డ్యూటీ అది, మీ హక్కు కాదు. కాబట్టి ఎన్ని ఆరోపణలు వచ్చినా వాటన్నిటికీ విమర్శలకు సమాధానం చెప్తూ చెప్తూ అత్యంత క్రెడిబిలిటీ సంస్థ మాదని నిరూపించుకునేదానికి ఇది ఒక అవకాశంగా తీసుకొని ముగింపు పలకాలి. అందుకు భిన్నంగా వ్యవహరిస్తే మాత్రం మళ్ళీ అనుమానాలు తావిస్తాయి, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు అన్నట్టు ఆ 3 చోట్ల జరిగే దాంట్లో తేడాలు వచ్చినా అభ్యంతరాలు వచ్చినా ఇది రచ్చరచ్చగానే ఉంటుంది. రాకుండా చూసుకుంటే వాళ్ళకి మంచిది, అధికార తెలుగుదేశం పార్టీకి మంచి. తెలుగుదేశం బాధ్యత ఏం దీంట్లో లేదు, ఎలక్షన్ కమిషన్ బాధ్యతే. కాబట్టి ఎలక్షన్ కమిషన్ మరిన్ని అనుమానాలు తావీయకుండా వ్యవహరిస్తుందా, మరిన్ని అనుమానాలు తావిస్తుందా అనేది వాళ్ళు ఆ 3 రోజులు జరిగే దాంట్లో ఈవీఎంలకి ఈవీప్యాడ్లకి మధ్య క్రాస్ చెకింగ్ చేస్తేనే దీనికి ఒక ముగింపు అయితే మరింత అనుమానాలు తావిస్తుంది. బేసిక్గా స్కిల్ డెవలప్మెంట్ కేసుతో సహా చంద్రబాబు గారి పైన గత ప్రభుత్వం నమోదు చేసినటువంటి, అంటే సిట్ ఏదైతే నమోదు చేసిందో ఎఫ్ఐఆర్లు, వాటి భవిష్యత్తు అనేది రెండు పిటిషన్ల పైన ఆధారపడి ఉంటుంది. ఒకటి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పిటిషన్ వేశాడు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారేమో చంద్రబాబు గారు తప్పు చేశారంటారు, చంద్రబాబు గారు ఏమో ఈయన ఇద్దరు ఒకరి పట్ల ఒకరు నమ్మకం లేదు కాబట్టి సెంట్రల్ ఏజెన్సీ ద్వారా ఇది ఎంక్వైరీ జరిగితే బాగుంటుందని నోటీస్ ఇచ్చారు. అది వాయిదా పడింది. ఇప్పుడు కొత్తగా ఇంకొక జర్నలిస్ట్ కూడా అప్లై ఏం చేశారంటే, తెలుగుదేశం పార్టీ ఇప్పుడు పవర్లోకి వచ్చింది, గత ప్రభుత్వం పెట్టిన కేసు పవర్లో ఉన్న వాళ్ళు ఈ కేసు ముందుకు నడవదు కాబట్టి దీన్ని సిబిఐకి ఏమన్నారు. కాబట్టి కోర్టు ఇచ్చే తీర్పు తర్వాతనే ఈ కేసు ఎలాంటి మలుపులు జరుగుతుందో తెలుస్తుంది. ఇప్పుడు మనకేం చెప్పలేము, ఎందుకు కోర్టులో ఉంది కాబట్టి అభ్యంతరం అని కాదు, కోర్టు ఏం తీర్పిస్తుంది, సిబిఐకి ఇస్తుందా, సిబిఐకి ఇస్తే ఒక రూపం తీసుకుంటుంది ఇది. అదే స్టేట్ గవర్నమెంట్ చేతిలోకి వచ్చిందనుకో మళ్ళీ గొడవ, మీరే అధికారులు ఉంటారు దాన్ని ఏమైనా చేస్తారని. కాబట్టి రేపు కోర్టు ఇవ్వబోయే తీర్పును బట్టే చంద్రబాబు గారి కేసుల యొక్క భవిష్యత్తు ఉంటుంది. ఏ సిబిఐకి ఇమ్మంటే ఒక రూపం తీసుకుంటుంది, రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఇంకో రూపం తీసుకుంటుంది. కాబట్టి ఏ రూపం తీసుకుంటుంది, దాని రూపం యొక్క ప్రభావం ఎలక్షన్ రాజకీయాల మీద ఎట్లా ఉంటుందని తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ కోర్టు ఏం చెప్పబోతా ఉంది, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనే ఉంచుతుందా, సిబిఐకి ఇస్తుందా, ఉండవల్లి అరుణ్ కుమార్ గారి తిలక్ గారి కేసు, దాన్ని బట్టి దాని భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది.